హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం maggam work blouse కలెక్షన్ చూద్దామండి. దానికంటే ముందు ఒక విషయం ఏంటంటే చాలామందికి లైక్ చేయడం తెలియట్లేదు. అది ఒకసారి నేను జస్ట్ చూపిస్తాను. షేర్ చేసి మన ఛానల్ని లైక్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ఛానల్ని ఓపెన్ చేసినప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో చూస్తున్నారనుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలా మీరు వీడియో చూస్తున్నారనుకోండి, ఇక్కడ ఇలా థంబ్ సింబల్ కనిపిస్తుంది కదా, వేలు బటన్ వేలు లాగా, దీని మీద జస్ట్ ఇలా ఒక క్లిక్ చేస్తే మీకు లైక్ అయిపోతుందండి. లైక్ అయిపోయినప్పుడు ఇంక ఇలా డార్క్ కలర్లో వస్తుంది. ఇలా చేస్తే లైక్ చేసినట్టు. సో మీరు ఎప్పుడైనా వీడియో ఓపెన్ చేసినప్పుడు మీది ఇక్కడ చూడండి, ఇలా డార్క్ కలర్లో లేకపోతే కనుక మీరు దీన్ని జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే మీకు లైక్ అనేది యాడ్ అయిపోతుంది. మీకు ఇక్కడ నెంబర్ కూడా పెరుగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 15 ఉంది కదా, ఇప్పుడు నేను లైక్ చేశాను కదా, 16 అయిందనమాట. సో మీరు అలా కూడా చూసుకోవచ్చు. చూసుకుని లైక్ అనేది లైక్ చేయండి. ప్లస్ షేర్ చేయడానికి ఇక్కడ షేర్ బటన్ ఉంది కదండి, దీని మీద క్లిక్ చేస్తే షేర్ అనే ఆప్షన్ వస్తుంది. అప్పుడు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయొచ్చు. సో లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఈరోజు అయితే ఇది మీకు maggam work blouse కలెక్షన్ అండి. క్లాత్ హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ 1 మీటర్ ఉంటుంది. ఇది యాక్చువల్గా మనం లాస్ట్ వీడియోలో పెట్టానండి, బట్ <coughs> వీడియో అప్లోడ్ అవ్వలేదు ఎందుచేతనో, అందుకని మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నిజంగా వర్కర్ని అప్రిషియేట్ చేయాల్సిన వర్క్ అండి. ఇది అంత నీట్ ఫినిషింగ్లో చాలా బాగా చేశారు. నెక్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. ఈ నెక్ డీప్ 10 to 11 inches మధ్యలో ఉంటుందండి. నెక్ చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉందో. కంప్లీట్ kardana వర్క్ అండ్ చల్లా వర్క్ వస్తుంది. ఫ్రంట్ నెక్ ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. బుటీస్ కూడా చూసారు కదా ఎంత బాగా ఇచ్చారో, ఫిల్లింగ్ అయ్యి ఉంది మొత్తం అంతా కూడా నీట్ ఫినిషింగ్లో. హ్యాండ్ పార్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుంది. ఫుల్ kardana వర్క్ అలానే చల్లా వర్క్ వస్తుందండి. చూడొచ్చు ఎంత నీట్ ఫినిషింగ్ అండ్ ఎంత క్లాసీగా ఉందో వర్క్ అనేది. ఇది వచ్చేసి ప్రెసెంట్ ఓన్లీ 2 కలర్స్లో అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. ఇంకా వర్క్ జరుగుతుంది, శాంపుల్కి పంపించమన్నాను. సో 2 పీసెస్ పంపించారు. ఇది పింక్ అండ్ ఇది వచ్చి మెరూన్ కలర్. ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చి ఓన్లీ 999, కేవలం 999 మాత్రమే. ఫుల్ kardana వర్క్ అండ్ చల్లా వర్క్ చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. కలర్స్ అనేవి ఇంకా ఇందులో అయితే వస్తాయండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పుడు అని చెప్తారు పెట్టు. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా ప్రెసెంట్ అయితే ఓన్లీ సింగిల్ పీస్ ఉంది. Bottle green with pink combination. చాలా అంటే చాలా బాగుంది ఫినిషింగ్ అయితే, నాకు చాలా బాగా నచ్చేసింది. బ్లౌజ్ నాకు కలర్ మ్యాచ్ అవ్వట్లేదు కానీ నాకే ఉంచుకోవాలి అనిపించేటట్టు ఉంది వర్క్ అయితే, చాలా బాగుంది. ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది. అలానే kardana కట్ బీడ్ వర్క్ వస్తుంది. ప్లస్ ఇది చూసారు కదా, ఇది ఏదైతే ఉందో పూస, ఇది పెద్దది వస్తుందండి, చిన్నది కాదు. ఇలాగ మీకు కట్ బీడ్లా చిన్నది కాదు, పెద్దగా వస్తుంది. అలానే పర్ల్ వస్తుంది. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. వర్క్ ఎంత డీటెయిల్గా తెలుస్తుంది చూడండి. హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, హ్యాంగింగ్స్ వస్తాయి. బ్యాక్ నెక్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. Bottle green with pink combination, excellent design. నేను చేయించిన వాటిలో వన్ ఆఫ్ the best అని చెప్తాను. ఇది ప్రెజెంట్ అయితే ఓన్లీ ట్రయల్కి చేయించాను, సో సింగిల్ పీస్ మాత్రమే చేయించాను. ఇందులో కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నానండి. ఈరోజు పెట్టిన 2 డిజైన్స్లో కూడా మీకు ఏదైనా కావాలి అంటే చేపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 1800 మాత్రమే. కాస్ట్ ఎక్కువ అని మాత్రం అసలు ఎక్స్పెక్ట్ అనుకోవద్దు. ఎందుకు అంటే ఇది కంప్లీట్ వర్క్ అలాంటిది కాబట్టి దీనికి ఆ ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్. వర్కర్ నాకు చెప్తున్నాడండి, మేడం మీరు ఇంత తక్కువకి మీరు ఎలా సేల్ చేస్తున్నారు, ఇది బయట హోల్సేల్గా చేసే వాళ్ళే 2500 అలా సేల్ చేస్తున్నారు, మీరు ఏంటి మేడం అని నన్ను వర్కర్ తిడుతున్నాడండి. చెప్తే నమ్మరు మీరు. సో ఇది కూడా కలర్ కాంబినేషన్స్ ఎవరికైనా కావాలి అంటే కనుక నాకు ఒకసారి కన్ఫర్మ్ చేయండి, మీకు నచ్చిన విధంగా కస్టమైజేషన్ చేయించిస్తాను. చూసారు కదా డిజైన్స్, ఈరోజు చూసిన రెండు కూడా చాలా మంచి మంచి డిజైన్స్. సో ఇవి ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you.